Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఒకటో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ నెల ఫస్ట్ స్టార్టింగ్ ఈ రోజే కదా ఫ్రెండ్స్, ఎనిమిదో నెల. ఇంకా ధరలు ఈ నెల అంతా ఎలా ఉంటాయో చూద్దాము. బాగా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ అంగళ్ళ మార్కెట్లో ఎంతవరకు ఉన్నాయి టమాటా? ఏడు వందల నుండి స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్ అంగళ్ళ మార్కెట్. ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు. టాప్ ధర అయితే కనుక పన్నెండు వందలు. టాప్ అండ్ టాప్ పన్నెండు వందలు అయితే పడింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో పన్నెండు వందల టాప్ ధర. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు అన్నమాట. ఇంకా ఇంకా చాలా వరకు అయితే ఉంది. పెరిగి పెరిగే అవకాశం ఉన్నట్లే కనిపిస్తుంది. పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో పదకొ పన్నెండు వందల టాప్ ధర. ఇంకా మామూలుగా మీడియం సైజు ఇవన్నీ చూసుకుంటే కనుక ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు. Thank you for watching friends.